హలో నమస్తే అండి, welcome to Manideepeswari channel. అందరూ బాగున్నారు కదా? ఈరోజు అమ్మవారిని చూడంగానే ఒక కీర్తన అనేది నేను పాడాలనుకున్నాను, అలా పాడేశాను. అది మీ అందరి కోసం.
ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ఆసేతు కాశ్మీర కరుణాఝరి, ఆధారమే నీవు అమృతాక్షరి. ఆసేతు కాశ్మీర కరుణాఝరి, ఆధారమే నీవు అమృతాక్షరి. పారాని పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలాశృతి. పారాని పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలాశృతి. లోకానికే అన్నపూర్ణమ్మవై, మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మివై. లోకానికే అన్న పూర్ణమ్మవై, మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మివై. సంగీతవేణి సాహిత్యవాణి, మా జీవితాలే నీవీన కృతులై నిరతమ్ము వినపించని. మా జీవితాలే నీవీన కృతులై నిరతమ్ము వినపించని. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. శ్రీచక్ర నిలయాన లలితాంబికా, దురితాలు తొలగించు దుర్గాత్మిక. శ్రీచక్ర నిలయాన లలితాంబికా, దురితాలు తొలగించు దుర్గాత్మిక. మహిషాసుదులను జీల్చు మంత్రానివై, తరయించు మార్గాల తంత్రానివై. మహిషాదులను జీల్చు మంత్రానివై, తరయించు మార్గాల తంత్రానివై. శ్రీభద్రకాళి శివనాట్యకేలి దాటించవమ్మ వైకుంఠపాళి. శ్రీభద్రకాళి శివనాట్యకేలి దాటించవమ్మ వైకుంఠపాళి. శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజ రాజేశ్వరి శ్రీరాజ రాజేశ్వరి.
మీరు అమ్మని ఇలా ప్రార్థిస్తూ కీర్తిస్తూ మీ ఇంట్లో మీ పూజా రూమ్లో మీరు అమ్మతో ఇలా నా గానోచ్చారణతో మీరు మరింత దగ్గర కావాలని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ఈ గుడి వచ్చేసి కడప జిల్లాలోని శ్రీ విజయదుర్గ టెంపుల్ బైపాస్లో ఉంటుంది. చాలా 20 ఇయర్స్ బ్యాక్ ఈ గుడిని స్థాపించారు. అమ్మ చాలా శక్తివంతురాలు. మనం అక్కడికి వెళ్ళాము అంటే మణిద్వీపంలో అడుగుపెట్టినంత ఫీలింగ్ వస్తుంది నాకు. చాలా బాగుంటుంది. మంగళవారం రాహుకాల దీప పూజ, శుక్రవారం రోజు శ్రీచక్రానికి కుంకుమార్చనలు ఇలా జరిపిస్తూ ఉంటారు. నవరాత్రులు, వార్షిక బ్రహ్మోత్సవాలు ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. మీరు వీలైనప్పుడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు తప్పకుండా ఆ మహిమాన్వితమైన అమ్మని దర్శించుకుంటారని నేను ఆశిస్తాను. ఈ వీడియోలో నేను అమ్మ గురించి ఇలా ఒక ఈ సాంగ్ని నేను పాడాను. నా గొంతు నా అవన్నీ మనకేం లేదు, ఏదో మనం అమ్మవారి సేవ అనుకొని చేసుకుంటున్నాను. Thank you for watching.